హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీతో చెప్పే బెంగళూరులో ఉండే నవక శారీస్లో sarees కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నానండి. వీళ్ళ దగ్గర huge varieties of sarees collection అయితే ఉంటాయి, అది కూడా చాలా తక్కువ కాస్ట్కి. బట్ ఇది కంప్లీట్ హోల్సేల్ షాప్ అండి. మీకు సింగిల్ పీసెస్ అయితే అవైలబుల్గా ఉండవు. మీరు మినిమం ఆఫ్ 5000కి పర్చేస్ చేస్తే మీకు sarees అయితే పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ మిక్స్ అండ్ మ్యాచ్ చేసి తీసుకోవచ్చు అండి. సింగిల్ వెరైటీలోనే మీరు 5000కి పర్చేస్ చేయాలని లేదు, ఏమీ లేదు. దీంట్లో ఒక వెరైటీ, దాంట్లో ఒక వెరైటీ అన్నట్లు మిక్స్ అండ్ మ్యాచ్ చేసుకోవచ్చు. అండ్ స్టార్టింగ్ వచ్చేసరికి 160, 165 రూపీస్ నుంచి కూడా వీళ్ళ దగ్గర sarees అయితే స్టార్ట్ అవుతాయి. అండ్ ఫ్యాబ్రిక్స్ వచ్చేసరికి ఆర్గెన్జా, సెమీ సిల్క్, హాఫ్ పట్టు, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఉంటాయి. మీకు జరీలో కావాలన్నా దొరుకుతాయి, ప్రింటెడ్లో కావాలన్నా దొరుకుతాయి. అండ్ ఇవన్నీ కూడా ప్రజెంట్ ట్రెండింగ్ ఉన్న sarees అండి. చూస్తున్నారు కదా, మనకి sarees అంతా కూడా జరీ వీవింగ్ వచ్చింది, అలాగే బుట్టాస్ వచ్చాయి. అండ్ కలర్స్ కూడా different different unique colour combinations అయితే మనం చూడొచ్చు. నేను నార్మల్గా తీసానండి, మీకు ఈ డిజైన్స్ ఏమన్నా యూజ్ అవుతాయి అని చెప్పేసి. సో చూస్తున్నారు కదా, ఇలాగ డిఫరెంట్ వెరైటీస్ అయితే ఉన్నాయి. వీటిల్లో బుట్టాస్ అంతా కూడా సేమ్గా ఏమీ ఉండదు. మనకి ఫ్యాబ్రిక్ సేమ్ ఉంటుంది, ప్యాటర్న్ సేమ్ ఉంటుంది, కానీ డిజైన్ అంతా కూడా మారిపోతుంది. బుట్టా కానివ్వండి, కింద ఉన్న జరీ డిజైన్ కానివ్వండి, చేంజ్ అవుతూ ఉంటుంది. ఇలా వీటిల్లో ఒక 7 to 8 designs వరకు కూడా ఉన్నాయి. ప్రతి ఒక్క డిజైన్లో కూడా 6 to 8 colours అయితే అవైలబుల్గా ఉన్నాయి. సో ఇవి మనకి 450, 650 ఆ రేంజ్లో ఉంటుంది కాబట్టి 1000 వరకు కూడా సేల్ చేసుకోవచ్చు అనుకుంటున్నాను.